Welcome to A P Today News. Gajapathinagaram Y C P M L A Botsa Appala నర్సయ్యకి big shock. ఎన్నికల షెడ్యూల్ రాగానే వైసీపీని వీడి సైకిల్ ఎక్కిన తెలుగు తమ్ముళ్లు. గ్రామమంతా కలిసి ఏకదాటిన ప్రెసిడెంట్, వార్డు మెంబర్లతో పాటు సుమారు నూట యాభై కుటుంబాలు టీడీపీలోకి చేరుకున్నాయి. టీడీపీ ఉమ్మడి అభ్యర్థి కొండపల్లి శ్రీనివాస్ ఆధ్వర్యంలో సైకిల్ ఎక్కిన తెలుగు తమ్ముళ్లు. విజయనగరం జిల్లా బొండపల్లి మండలం ఎం కొత్తవలస గ్రామస్తులు వైసీపీ అరాచకాలకు భయపడి ప్రెసిడెంట్, మెంబర్లతో పాటుగా నూట యాభై కుటుంబాలు ఉమ్మడి టీడీపీ అభ్యర్థి కొండపల్లి శ్రీనివాస్ ఆధ్వర్యంలో టీడీపీ కండువా కప్పుకున్నారు.
ఆవిడ మన
గౌరవనీయులైన నాయకులకు ఆహ్వానిస్తూ welcome పలుకుతుంది. తర్వాత నెక్స్ట్ దాసరి శంకర్రావు గారు, మజ్జి అప్పారావు మాజీ మాజీ సర్పంచ్, దాసరి శ్రీను మాజీ సర్పంచ్, కంది రాము ఆహ్వానిస్తూ కండువాతో సత్కరించడం జరుగుతుంది. కోరాడ దాసరి అనసు ఆహ్వానిస్తూ welcome పలుకుతున్నాం.
ఇలా వచ్చింది, ఇలా ఈ సైడ్కి రండి, ఇలా రండి.
కొర్రోతు కృష్ణ గారు సీనియర్ నాయకులు,
ఇలా వచ్చి ఇటు వచ్చి ఇటు వెళ్ళిపోయింది. ఆడవాళ్ళు అందరూ ఆ సైడ్కి వెళ్ళిపోండి.
సీనియర్ నాయకు సీనియర్ నాయకులు కండువాతో ఆహ్వానిస్తూ మహిళా మహిళా మనులకు కండువాతో.
వీళ్ళు వెళ్ళి శ్రీని గారు అది చదివేసి మీరు చెప్పండి. వీడియో తీస్తున్నారు. తర్వాత మీరు ఒకసారి అలాగ అటువైపు ఫేస్ ఇలా వస్తుంది.
చేస్తున్నా సెల్ఫీ.
ఓకే ఓకే బాగుంది బాగుంది.
ఓకేనండి.
అభ్యర్థి ప్రీతమ నాయకులు మన కొండపల్లి శ్రీనివాసరావు గారికి ఆహ్వానం పలుకుతూ ఆయన సమక్షంలో కొత్త వలస వివిధ సీనియర్ నాయకులు, సర్పంచులు, మాజీ సర్పంచులు, వార్డు మెంబరు ఆయన సమక్షంలో తెలుగుదేశం పార్టీలో కలవడానికి ఆహ్వానిస్తూ ప్రత్యేకంగా కరోతు అప్పలరాజు గారు.
కూర్చోండి, కూర్చోండి. అలాగే
అప్పలరాజు గారి దగ్గర నుంచి మేము నేర్చుకున్నాం. ఎందుకంటే పైడితల్లి నాయుడు గారు, అప్పలరాజు గారు, అలానే గుమ్మడాల సన్యాసి అప్పుడు, ఎదురోడు సూరిబాబు, ఈ బ్యాచ్ ఇది ఇదంతా మా అందరికీ పెద్ద వీళ్ళ మామయ్య గారు సత్యనారాయణ, కర్ణం సత్యనారాయణ గారు, తోటపాలెం సత్యనారాయణ గారు, ఈ అందరూ అక్కడ కూర్చొని సమావేశం పెట్టుకోవడం అనేది ఇవాళకి మాకు గుర్తుంది నేను అనేది. కనుక మా ఆ రోజుల నుంచి కూడా, ఎందుకంటే అనేక రాజకీయాల్లో దా రాటుదే ఇవన్నీ దెబ్బలు లేవు, మళ్ళీ మనం దెబ్బలు లేకుండా కాపాడుకోవడమే ఇప్పుడు రాజకీయ లేకుండా మనం చేసుకోవడమే రాజకీయం ఇప్పుడు అంతా కూడా. దయచేసి ఇవాళ అప్పలరాజు గారు, శ్రీను గారు రావడం ఈ ఈ పార్టీకి, మన గ్రామానికి, ఈ మూలలోన ఎప్పుడు కూడా ఈ ఐదు పంచాయతీలు సపరేటే బండపల్లి మండలం నుంచి. ఈ ఐదు కూడా ఎప్పుడు సపరేట్, బండపల్లి అయినా కానీ వీళ్ళకి నాయుడు గారి దగ్గర నుంచి, పైడితల్లి నాయుడు ఉన్న దగ్గర నుంచి మళ్ళీ ఆ వాతావరణం అండి. క్యాండిడేట్ శ్రీనివాస్ వల్ల అవనియండి, వాతావరణం చంద్రబాబు నాయుడు అవనియండి, ఇవాళ వాతావరణం అనుకూలంగా ఉంది. ప్రభుత్వం మీద, వైఎస్ఆర్ పార్టీ మీద చేస్తున్న, ఆ ఎమ్మెల్యే చేస్తున్న దురాగతాలు అవనియండి, నిర్లక్ష్య వైఖరి అవనియండి, లేకపోతే ఖాతరులేని పనిగా బిహేవ్ చేయడం అవనియండి, ఇవాళ మన అందరూ కూడా కలిసికట్టుగా ముందుకెళ్ళడానికి ఇవాళ మా పెద్దలందరూ కూడా అవకాశం ఇచ్చారు. కనుక మీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఈ గ్రామం తాలూకా వాతావరణం సెవెంటీ పర్సెంట్ నాకు తెలుసు, ఈ పెద్దల దగ్గర నేర్చుకున్నాను నేను. ఎందుకంటే ఆ అప్పలరాజు దగ్గర కానీ, లేకపోతే ఈయన దగ్గర కానీ, అప్పలరాజు దగ్గర కానీ, అప్పలాడి దగ్గర కానీ మేము పూర్తిగా క్షుణ్ణంగా మాకు తెలుసు ఈ గ్రామంలో ఏం జరుగుద్ది, ఎలా జరుగుతుంది. అప్పారావు దగ్గర కానీ నేను అనేది కారణం ఎందుకంటే కౌడు నేను పార్టీ అధ్యక్షుడు వచ్చిన తర్వాత.